హాయ్ ఫ్రెండ్స్, ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోల మధ్య రిలీజ్ క్లాష్ కామన్. అయితే బ్లాక్ బస్టర్ అయ్యే సినిమాలకు ఎదురెళ్ళి హిట్గా నిలిచిన సినిమాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అందులో జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీకి పోటీగా రిలీజ్ అయి హిట్ అయిన వెంకటేష్ గారి మూవీ కూడా ఒకటి ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైనా భారీ సినిమా రిలీజ్ అవుతుంది అంటే పెద్ద హీరో చేస్తున్నా సరే చిన్న సినిమాలు ఆ దరిదాపుల్లో ఉండవు. వారి ప్రభంజనం అయిపోయిన తర్వాత చిన్నగా రిలీజ్ అవుతూ ఉంటాయి. అలా రిలీజ్ అయి హిట్ అయి రికార్డ్ సృష్టించిన సినిమాలు కూడా లేకపోలేదు. ఈ క్రమంలోనే యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి సినిమాకి ఎదురెళ్లారు విక్టరీ వెంకటేష్ గారి సినిమా. ఆ మూవీ హిట్గా కూడా నిలిచింది. ఇంతకీ ఆ మూవీ ఏంటో తెలుసా? వరుస సక్సెస్లతో దూసుకుపోతున్న స్టార్ హీరో విక్టరీ వెంకటేష్ గారు ఎన్నో హిట్లను అందించిన ఈ సీనియర్ హీరో తన కెరీర్లో ఒక మంచి హిట్గా నిలిచిన మూవీ వసంతం. ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు యూత్ని కూడా అట్రాక్ట్ చేసిన ఈ మూవీ అప్పట్లో సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా ఇప్పటికీ టీవీలో వస్తూ ఉంటే ఫ్యామిలీ అంతా కలిసికట్టుగా కదలకుండా చూస్తూ ఉంటారు. అంతగా ఆడియన్స్ని మెప్పించిన ఈ మూవీ రిలీజ్ అయి రీసెంట్గా ఇరవై ఒక్కేళ్లను పూర్తి చేసుకుంది. వసంతం రిలీజ్ అయి ఇరవై ఒక్కేళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా మూవీ టీం ఈ మూవీ గురించి గుర్తు చేసుకున్నారు. వరుస ఫ్లాప్లతో ఇబ్బంది పడిన వెంకటేష్ గారికి అప్పట్లో ఈ మూవీ కాస్త రిలాక్స్ని ఇచ్చింది. వాసు, జెమినీ వంటి సినిమాలు ఆ టైంలో ప్రేక్షకులను నిరాశపరచగా వసంతం మూవీ హిట్ ఇచ్చింది. ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలి అనే పట్టుదలతో వెంకటేష్ గారు చాలా జాగ్రత్తగా ఈ మూవీని చేశారట. మంచి కథ కోసం చూస్తున్న టైంలోనే తమిళ్ డైరెక్టర్ విక్రమన్ గారు వసంతం కథను వెంకటేష్ గారికి వినిపించారట. స్టోరీ వెంకటేష్ గారికి నచ్చడంతో వెంటనే ఈ మూవీని చేసేందుకు ఆయన ఒప్పుకున్నారు. రెండు వేల రెండులో వసంతం మూవీ ప్రారంభమైంది. హీరోయిన్లుగా ఆర్తి అగర్వాల్ గారిని, కళ్యాణి గారిని అడిగారు. వెంటనే వాళ్ళిద్దరూ కూడా ఒప్పుకోవడంతో ఈ మూవీలో వాళ్ళు కూడా హీరో హీరోయిన్స్గా నటించారు. ఇంకా ఇతర ముఖ్యమైన పాత్రల్లో ఆకాష్ గారు, సునీల్ గారు, చంద్రమోహన్ గారు, తనికెళ్ళ భరణి గారు అలా తదితరులు నటించారు. ఎస్ఏ రాజ్ కుమార్ గారు మ్యూజిక్ డైరెక్టర్గా ఈ మూవీకి వర్క్ చేశారు. రెండు వేల మూడు జూలై పదకొండున ఈ మూవీ రిలీజ్ అయింది. వసంతం ముందు స్లోగా నడిచిన జనాలకు బాగా కనెక్ట్ అయిన ఆ తరువాత మాత్రం వసూళ్లతో రెచ్చిపోయింది ఈ మూవీ. ఇక ఇక్కడే మరో విచిత్రం ఏంటంటే అన్ని ఫ్లాప్స్ పడిన వెంకటేష్ గారు ఈ సందర్భంలో ఓ సాహసమే చేశారు. అదేంటి అంటే ఎన్టీఆర్ గారి సినిమాకి ఎదురెళ్లారు. వసంతం మూవీ రిలీజ్కి రెండు రోజుల ముందే తారక్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన సింహాద్రి మూవీ రిలీజ్ అయింది. ఆ సినిమా ఎంత ప్రభంజనమైందో అందరికీ తెలిసిందే. అంత పెద్ద వేవ్లో కూడా వసంతం మూవీని రిలీజ్ చేయాలి అని అనుకోవడం పెద్ద సాహసమే.
అందులోనూ వరుసగా రెండు ఫ్లాప్స్ తర్వాత వెంకీ గారు ఈ సాహసం చేయడం, అది సక్సెస్ అవ్వడం కూడా జరిగింది. సాధారణంగా ఇంత పెద్ద మూవీ మధ్యలో ఎంత మంచి సినిమా వచ్చినా నిలవడం కష్టం. కానీ వసంతం మూవీని ఫ్యామిలీ ఆడియన్స్ బాగా ఆదరించారు. దాంతో సింహాద్రి ఊపులో కూడా వసంతం మూవీకి ఆదరణ దక్కింది. అలా ఎన్టీఆర్ గారి మూవీకి ఎదురెళ్ళిన వెంకటేష్ గారి మూవీ అద్భుతమైన విజయంతో బయటపడ్డారు. చిత్రం పాజిటివ్ టాక్ని తెచ్చుకుంది. వెంకటేష్ గారి యాక్టింగ్, ఆ మూవీ స్టోరీ, సాంగ్స్ ఆ మూవీకి ప్రధాన బలంగా నిలిచాయి. ముఖ్యంగా సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు రచించిన గాలి చిరుగాలి సాంగ్ అప్పట్లో ఓ సెన్సేషనే అయింది. అలాగే టాక్ కూడా అనుకూలంగా ఉండటం వల్ల వసంతం మూవీ క్లీన్ హిట్గా నిలిచింది. అంతేకాదు, వసంతం మూవీ టీం అనుకున్న దానికంటే ఎక్కువగానే మంచి వసూళ్లను కూడా సాధించింది. ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లోకి బరిలోకి దిగిన ఈ మూవీ టోల్ రన్లో పద్నాలుగు కోట్ల వరకు షేర్ని కలెక్ట్ చేసింది. మొత్తంగా ఐదు కోట్ల వరకు లాభాలని సొంతం చేసుకుంది. అంతేకాదు, ఈ మూవీలో గాలి చిరుగాలి సాంగ్ అప్పట్లో ఎంత వైరల్ అయిందో కూడా అందరికీ తెలిసిందే. మోటివేషన్కు సంబంధించిన ప్రతి సందర్భంలో ఈ పాట మారుమోగేది.